ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. ఆలయ స్థల పురాణం ప్రకారం అలాగే ఆలయ ప్రధాన అర్చకులు చెప్పిన ప్రకారం ఈ ఆలయం అయితే 6వ శతాబ్దం నుండి కూడా ఈ ఆలయం ఉంది. స్వామివారు పూజలు అందుకుంటూ ఉన్నారు. అయితే ఆ పరమశివుడు భక్త సులభుడు అంటారు. ఒక్కసారి ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర అని పిలిస్తే పరిగెత్తుకుంటూ వచ్చి ఆ భక్తుల యొక్క కోరికలు అనేది నెరవేరుస్తూ ఉంటారు. అయితే భృగు మహర్షి స్వామివారికి ఘోర తపస్సు చేశారంట. ఆ తపస్సుకి మెచ్చి స్వామివారు ఇక్కడ కొలువు తీరారు అని చెప్పి శ్రీ మల్లికార్జున స్వామిగా ఇక్కడ పూజలు అందుకుంటున్నారు అని చెప్పి స్థల పురాణం చెప్తూ ఉంది. అయితే ఈ ఆలయానికి నైరుతి వైపున ఒక గుహ కూడా ఉందంట. ఆ గుహ నుండి వెళ్తే srisaila Mallikarjuna Swamy వద్దకు ఈ గుహ అనేది దారి చూపిస్తుంది అని చెప్పి ఆనవాళ్లు కూడా ఇక్కడ ఉన్నాయి అని చెప్పి స్థల పురాణం చెప్తుంది. అలాగే ఆలయ పండితులు కూడా చెప్తూ ఉన్నారు. మొత్తానికి వచ్చేటప్పటికి ఈ ఆలయంలో పూజా కార్యక్రమాలు అయితే ఎంతో చక్కగా ప్రతిరోజు కూడా ఆలయంలో ఉదయం నుండే పూజా కార్యక్రమాలు అనేవి జరుగుతూ ఉంటాయి శాస్త్రోక్తంగా. అలాగే ముఖ్యంగా ఆ పరమశివుడికి వచ్చేటప్పటికి కార్తీక మాసం ఎంతో ప్రాశస్త్యమైంది. అయితే ఈ కార్తీక మాసంలో స్వామివారికి ఇంకా ప్రత్యేక పూజలు అనేవి జరుగుతూ ఉంటాయి. అలాగే శివరాత్రి రోజున, పౌర్ణమి రోజుల్లో ఇంకా ప్రత్యేకంగా పూజా కార్యక్రమాలు అనేవి బాగా జరుగుతూ ఉంటాయి. ఆ రోజు భక్తుల రద్దీ కూడా విపరీతంగా ఉంటుంది అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇంకా మొత్తానికి వచ్చేటప్పటికి పూర్వకాలంలో అయితే శ్రీశైల మహాక్షేత్రానికి వెళ్ళడానికి కాలినడకన వెళ్తూ ఉండేవారు కాబట్టి అది చాలా ఇబ్బందిగా ఉండేది. అక్కడికి వెళ్ళలేని వారు ఈ ఆలయానికి వచ్చి అక్కడున్న మల్లికార్జున స్వామిని దర్శించుకున్నంత భాగ్యం ఇక్కడున్న మల్లికార్జున స్వామిని కూడా దర్శించుకుంటే వస్తుంది అనే నమ్మకంతో ఇక్కడికి వచ్చి దర్శించుకునేవారు అని కూడా చెప్తూ ఉన్నారు. మొత్తానికైతే ఆలయం అయితే ఎంతో చక్కగా ఉంది. అలాగే ఆలయంలో శ్రీ మల్లికార్జున స్వామి వారితో పాటు శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి కాబట్టి అమ్మవారు కూడా కొలువు తీరి ఉన్నారు. ప్రతి ఆలయంలో కూడా ఆ పరమశివుడితో పాటు అమ్మవారు కూడా ఉంటుంది కాబట్టి స్వామివారిని దర్శించుకొని ముందుకు రాగానే ఎడమ వైపున అమ్మవారు దర్శనమిస్తూ ఉన్నారు. ఇక అమ్మవారికి కూడా ప్రతిరోజు కూడా పూజా కార్యక్రమాలు అనేవి ఎంతో చక్కగా జరుగుతూ ఉంటాయంట. అమ్మవారిని అయితే చూడడానికి రెండు కళ్ళు సరిపోవటం లేదు. ఎంతో చక్కగా అలంకరించి అమ్మవారిని అందులోనూ మంగళవారం అలాగే శుక్రవారం రోజున ప్రత్యేక పూజా కార్యక్రమాలు అనేవి జరుగుతూ ఉంటాయి. కుంకుమార్చనలు కూడా జరుగుతూ ఉంటాయి. ప్రతిరోజు లలితా సహస్రనామార్చనలు కూడా అమ్మవారికి జరుగుతూ ఉంటాయంట. Mallikarjuna Swamy అనగానే ప్రతిరోజు ఇక అభిషేకాలు కూడా తప్పకుండా జరుగుతూ ఉంటాయి కాబట్టి అభిషేకాలు అనేవి ప్రత్యేకంగా కూడా జరుగుతూ ఉంటాయి. ఇంకా లోపలికి వచ్చి మనం స్వామివారిని దర్శించుకున్న తర్వాత స్వామివారికి కుడివైపున మనం ఏ ఆలయానికి వెళ్ళినా కూడా ముందుగా మనకి దర్శనం ఇవ్వాల్సింది ఆ విఘ్నేశ్వరుడు. ఎటువంటి విఘ్నాలు జరగకుండా ఉండడానికి విఘ్నేశ్వరుడు మనకి దర్శనమిస్తాడు. అలానే మనం లోపలికి ఎంటర్ అయిన తర్వాత కుడివైపున విఘ్నేశ్వరుడు దర్శనమిస్తున్నాడు. అలాగే విఘ్నేశ్వరుని దర్శనం చేసుకుని కొంచెం ముందుకు వెళ్ళగానే వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి కూడా దర్శనమిస్తూ ఉన్నారు. ఆ స్వామిని దర్శనం చేసుకొని కొంచెం ముందుకు వచ్చిన తర్వాత శ్రీ ఆంజనేయ స్వామి, అభయాంజనేయ స్వామి దర్శనమిస్తూ ఉన్నారు. ఆంజనేయ స్వామిని కూడా దర్శనం చేసుకొని ఆ తర్వాత ముందుకు వచ్చి స్వామివారిని దర్శించుకోవడానికి మనం లోపలికి వస్తాము. స్వామివారిని దర్శించుకొని అమ్మవారిని దర్శించుకొని బయటకు వెళ్ళిన తర్వాత ప్రతి శివాలయంలో కూడా తప్పకుండా మనకి నవగ్రహాలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. నవగ్రహ పూజలు అనేవి ఎంతో మంది చేసుకుంటూ ఉంటారు. దోషాలు ఉండొచ్చు, అలాగే ఎటువంటి దోషాలు జరగకుండా ఉండాలని కూడా నవగ్రహాలకి ప్రదక్షిణలు అనేది చేసుకుంటూ ఉంటారు. దర్శనం కంప్లీట్ చేసుకొని బయటకు వచ్చిన తర్వాత మనకి నవగ్రహాలు కూడా ఇక్కడ ఉన్నాయి. నవగ్రహాలు అనగానే మనం చాలా మంది చాలా దోషాలు అనేవి చాలా మందికి ఉంటూ ఉంటాయి. అలాగే నవగ్రహాలకి ప్రదక్షిణలు అనేవి చేస్తే దోషాలు అనేవి పోతాయి అనే నమ్మకం కూడా చాలా మందికి ఉంటుంది. అలాగే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే హోమం కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఏదైనా దోషాలు ఉన్నా సరే శివాలయంలో చాలా హోమాలు కూడా చేపించుకుంటూ ఉంటారు కాబట్టి హోమం కార్యక్రమాలు అనేవి కూడా రెగ్యులర్గా జరుగుతూ ఉంటాయి అని చెప్పి చెప్తూ ఉన్నారు. మొత్తానికైతే భక్తులు కూడా చాలా మంది వచ్చారు. ఒకసారి వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాము.